సో అంటే కాస్ట్ ఆఫ్ లివింగ్ మీకు అక్కడ ఇక్కడ తక్కువ అనిపించింది.
అవును.
కానీ అవకాశాలు అంటే ఇప్పుడు జనరల్గా మనకి ఏంటంటే కొంతమందికి తెలుగులో ట్రై చేస్తుంటారు, చాలా సంవత్సరాలు ట్రై చేసి అవకాశం రాదు. సడన్గా ఎక్కడో తమిళ్లో క్లిక్ అయిపోతారు. ఇక్కడ పనికిరాడు అన్న వాళ్ళు తమిళ్లో స్టార్ అయిన మనం చాలా చూసాం, బాగా బిజీ.
అవును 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 విక్రమ్ గారు అలాగే, అవును
అట్లా ఇక్కడ ఇక్కడ ట్రై చేసి అవకాశం రాక బాంబేకి వెళ్ళి అక్కడ సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు.
అవును.
సో ఆ విధంగా ఆ విధంగా చూసుకుంటే మీకు మీరు ఇక్కడ ఇండస్ట్రీలో ఉన్నారు, ప్రజెంట్ వర్క్ చేస్తున్నారు, అక్కడ ట్రై చేసుకున్నారు. సో అవకాశం ఇట్లా అది మీకు ఏది ఈజీ అనిపించింది, ఇక్కడ అక్కడ అనిపించింది, ఏది బాగుంది అనిపించింది? ఎక్కువ అవకాశం ఎక్కడ ఉన్నాయి?
అంటే ఎక్కడ పాజిటివ్స్ అక్కడ ఉంటాయి, ఎక్కడ నెగటివ్స్ అక్కడ ఉంటాయి. బాంబేలో ఏంటంటే ప్రాసెస్ చాలా బాగుంటుంది. ఒక ఆర్టిస్ట్ అక్కడికి వెళ్ళాడు అంటే ఏజెన్సీస్ ఉంటాయి. ఫస్ట్ ఏజెన్సీస్కి మీకు మీరు ఫొటోస్ అవన్నీ ఇస్తే పక్కాగా ఏమైనా క్యారెక్టర్ ఉందంటే, ఇప్పుడు సినిమా ఏమైనా ప్రొడ్యూస్ చేస్తున్నారు అనుకోండి, ఎవరైనా పెద్ద ప్రొడక్షన్ దగ్గర నుంచి చిన్న ప్రొడక్షన్ వరకు వాళ్ళు ఆ, ఈ టైప్ ఆఫ్ క్యారెక్టర్స్ కావాలని వాళ్ళు ఆల్రెడీ లిస్ట్ పంపిస్తారు ఆ ఏజెన్సీస్కి. ఏజెన్సీస్లో మీ ఫొటోస్ ఉంటాయి కాబట్టి మీ మీకు పక్కాగా కాల్ వస్తుంది.
ఓకే,
ఆ ఆడిషన్ అవుతుంది, మీరు లక్కీ అనుకుంటే యుల్ గెట్ the chance. ఆ ప్రాసెస్ అనేది ఇక్కడ లేదు.
ఇక్కడ లేదు.
సో ప్రాసెస్ పరంగా అది ఆ, బాంబే చాలా బాగా అనిపించింది నాకు. ఎందుకంటే ప్రాసెస్ ఉంటుంది, అట్లీస్ట్ యాజ్ అన్ యాక్టర్గా మనకి సాటిస్ఫాక్షన్ ఉంటుంది, ఎందుకంటే ఆడిషన్స్ ఇస్తున్నాం. సో ఇక్కడ ఆ ప్రాసెస్ లేదు. అంటే ఇక్కడ ఏంటంటే ఆ, ఒక గ్రూప్ ఉంది లేదా సంథింగ్ అలా అప్రోచ్ అవటం, లేదా సర్కిల్ సర్కిల్ అనేది చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. అంటే ఆ సర్కిల్లో ఉన్నామంటే మనకు పక్కాగా వస్తుంది. ఆ సర్కిల్ ఫామ్ ఎలా చేసుకుంటున్నాం అనేది మన మీద డిపెండ్ అయి ఉంటుంది.
ఓకే, సో ఇన్ని అంటే ఇన్ని ఇయర్స్ అయినా కూడా ఇంత అప్డేట్ అవుతున్నా కూడా సో ఈ ఒక్క విషయంలో మన తెలుగు ఇండస్ట్రీ ఆ స్టెప్ తీసుకోలేదు, అంటే ఆ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేయలేదు.
సో అది
ఇప్పుడు ఇప్పటిదాకా లేదు, ఆ ప్రాసెస్ అయితే లేదు కదా.
అదే లేదు అంటే అదే చెప్తున్నా. ఇప్పుడు ఒక్కొక్క ప్లేస్ది ఒక్కొక్క అడ్వాంటేజెస్ ఉంటాయి, డిసడ్వాంటేజెస్ ఉంటాయి. ఇప్పుడు తె ఇండియాలో top most top most industry అనేది తెలుగు ఇండస్ట్రీనే. ఓకే, రాజమౌళి గారు బాహుబలి తర్వాత, సో అది ప్లస్సే కదా మనకి.
ఎస్,
ప్రాసెస్ అనేది ఇప్పుడు ఉంటే బాగుంటుంది, ఎందుకంటే ఆ, ఈ కార్పొరేట్ ప్రాసెస్ అంటారు దానికి. ఆ, అది ఇక్కడ లేదు, ఉంటే ఇంకా బాగుంటుంది, ఆర్టిస్టులు కూడా ఇంకా బాగుంటుంది.
ఓకే, సో ప్రాసెస్ లేదు, బట్ బట్ అయితే ఒక సర్కిల్ ఫామ్ అయితే చేసుకోవాలి, చేసుకున్న వాళ్ళకి అవకాశం లేకపోతే లేదన్నారు. సో మీరు ఎలాంటి సర్కిల్
లేకపోతే లేదని కాదు, అంటే it all depends on your fate.
easy easy అవుతుంది, ఈజీ అవుతుంది ఆ సర్కిల్ ఫామ్ చేసుకుంటే.
అది ఈజీ అవుతుంది, అది ఈజీ ప్రాసెస్. అవును.
సో ఏదో ఒక్క ఫార్ములా చెప్పొచ్చుగా, మీరు ఎలా సర్కిల్ ఫామ్ చేసుకున్నారు, ఎలా చేసుకోవాలి, కొత్త ఆర్టిస్టులకి ఈజీ అవుతుంది కదా, ఎట్లా ఫామ్ చేసుకున్నారు?
అంటే నేను ఇప్పుడు అంత పెద్ద ఆర్టిస్ట్ని కాదు, అంటే కొత్త ఆర్టిస్టులకి సజెస్ట్ చేసే అంత ఆర్టిస్ట్ని కాదు.
<laughs>
బట్
యా, బట్ ఏంటంటే మీ ఎక్స్ ప్రతి ఎక్స్పీరియన్స్ ఎవరికో ఎవరికి ఉపయోగపడుతుంది.
అది ఆ, ఇప్పుడు మీరు కూడా ఆర్టిస్ట్గా చేశారు, సో మీకు కూడా చాలా తెలుసు. బట్ <laughs> మీరు అక్కడ కూర్చున్నారు కాబట్టి నేను సమాధానం చెప్పాలి.
నాకు తెలుసు, బట్ ఇప్పుడు నేను చెప్పడం చెప్పేదిలో నేను లేను, నేను మిమ్మల్ని అడుగుతున్నాను.
ఓకే, నేను నేను చెప్తాను. ఆ, ఇప్పుడు
సో మీ సర్కిల్ మీరు ఎలా ఫామ్ చేశారు చెప్పండి. ఎందుకంటే ఎందుకు నేను పర్టికులర్ మిమ్మల్ని అడుగుతున్నానంటే, అంటే ఒక తెలుగు పర్సన్గా నేను క- నేను ట్రై చేయడం వేరు, నాకు అవకాశం రావడం వేరు.
అవును.
బట్ ఏంటంటే మీరు నార్త్లో కొన్ని సంవత్సరాలు ఉండి అక్కడే స్కూలింగ్ అయ్యి కాలేజ్ అంతా అక్కడే అయ్యి మీరు ఆ, ఇ- ఇప్పుడు కూడా మీరు హిందీ అంటే నాకు తెలిసినంత వరకు నేను మీతో వర్క్ చేసిన కూడా తెలుసు, హిందీ మీరు చాలా పర్ఫెక్ట్గా మాట్లాడతారు.
ఉమ్. ఉమ్. అవును అవునవును ఉమ్.
హిందీలో మీరు ఏమంటారు, హిందీ మీకు మదర్ టంగ్ అనమాట, మదర్ లాంగ్వేజ్ లాగా.
అవును అవును. లేదు, మా మదర్ తెలుగు కాబట్టి మదర్ టంగ్ అనేది తెలుగే.
మదర్ మదర్ టంగ్ తెలుగే. నేను అనేది అంటే నార్మల్గా చె- అంటే న- నిజంగా అయితే మదర్ టంగ్ మీకు తెలుగే, నేను కాదండి, నేను అలా చెప్పట్లేదు.
ఉమ్. అవునవును.
మీరు హిందీ ఒక మదర్ టంగ్ లాగా, తెలుగు సెకండ్ లాంగ్వేజ్ లాగా ఉంటుంది మీది, అంతే కదా?
ఆ, అదే అదే హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. అవునవును. హిందీ అంటే తెలుగు కన్నా నేను హిందీ చాలా ఇంకా ఈజీ ఈజీగా ఉంటుంది.
హిందీ మీకు పర్ఫెక్షన్ ఎక్కువ మీరు.
అవును అవును.
సో అలాంటిది మీరు ఇక్కడ ట్రై ట్రై చేసి సస్టైన్ అవడం అనేది చాలా చాలా గొప్ప విషయం.
హ్మ్.
అంటే ఈ ఫీల్డ్లో దట్ ఎవరు తెలియకుండా, సో ప హిందీలో పర్ఫెక్షన్ తెలుగు కావాలి కదా మనకి, తెలుగు ఇండస్ట్రీ కదా.
అవును అవునవును అవునవును.
సో తెలుగులో మనకి మీరు డైలాగ్ చెప్పాలి, తెలుగు ఇది కావాలి.
హ్మ్.
సో ఇక్కడ అనేది ఇక్కడ బిజీ అవ్వడం అనేది, ఇక్కడ వర్క్ చేయడం అనేది దాన్ని మీరు చాలా ఎక్కువ వర్కౌట్ చేసినట్టు.
హ్మ్. అవును.
సో ఆ ఆ వర్కౌట్ చేసిన విధానం, ఆ సర్కిల్ ఏంటి, ఎ- ఎట్లా మీరు ఇదయ్యారు?
వర్కౌట్ చేసిన విధానం ఏంటంటే నేను ఎప్పుడు ఎప్పుడూ సీరియల్స్కి తిరగలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ సినిమాలకి తిరిగేవాడిని బాగా. ఆ, మధ్యలో లైఫ్ అనేది చాలా డిస్టర్బెన్స్గా ఉన్నప్పుడు ఒక టూ ఇయర్స్ నేను మానేసాను కూడా.
ఓకే.
ఇండస్ట్రీ మొత్తం మానేసి వేరే బిజినెస్ చేద్దామని విశాఖపట్నం వెళ్ళాను. అక్కడ వర్కౌట్ అవ్వక ఏదో ఇక్కడికి వచ్చి మళ్ళీ ఒక సిక్స్ మంత్స్ జాబ్ చేశాను. జాబ్ చేసిన తర్వాత కూడా టూ థౌజండ్ నైన్లో రిసెషన్ వచ్చింది, చాలా పెద్ద రిసెషన్ ఆల్ ఓవర్ వరల్డ్లో. సో చిన్న చిన్న కంపెనీలన్నీ మూసేశారు, నా కంపెనీ కూడా మూసేశారు. సో ఏం చేయాలో తెలియక తిరుపతి కొండెక్కే అప్పుడు నడుచుకుంటూ ఎక్కి ఒకడినే ఒక ఫైవ్ సిక్స్ డేస్ పైనే ఉండిపోయా. ఉండిపోయి దిగేటప్పటికి, అంటే గుండు కొట్టించుకున్నాను, దిగేటప్పటికి బాగా రిలాక్స్డ్గా ఉండేది మైండ్. దిగేటప్పుడు నాకు ఫోన్ వచ్చింది అన్నపూర్ణ స్టూడియోస్ నుంచి.
ఓకే.
ఇలా చునియా మేడం ఉన్నారు కదా, సో అక్కడి నుంచి నాగార్జున గారిది ఒక సీరియల్ ప్రొడ్యూస్ చేస్తున్నాము, ఆ, ఒకసారి వచ్చి కలిస్తే బాగుంటుందని. సో అప్పుడు నేను రియలైజ్ అయింది ఏంటంటే ఆ, నాకు ఇది ప్యాషన్, ఏదో ఫైనాన్షియల్ వల్ల లేదా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల ఏదో నేను వదిలేసి వెళ్ళిపోదాం అనుకున్న టైంలో, అనుకున్న టూ ఇయర్స్ అయిన తర్వాత కూడా నాకు కాల్ వచ్చిందంటే సంథింగ్ is there, అంటే డెస్టినీ అంటారు కదా. సో ఆ డెస్టినీ అనేది ఒకటి ఉంటుందని నేను అప్పుడు రియలైజ్ అయ్యాను. సరే అని అప్పుడు మెంటల్గా కూడా చాలా ప్రాబ్లమ్స్లో ఉండేవాడిని. బట్ ఈ కాల్ రాగానే కొంచెం రిలాక్సేషన్ వచ్చింది. అది సీరియల్, అది లవ్ సీరియల్, లవ్ అనేది టూ థౌజండ్ నైన్ టెన్లో వచ్చింది. సో అది అన్నపూర్ణ స్టూడియోస్ ప్రొడ్యూస్ చేసింది చునియా మేడం దాంట్లో.
యా, లవ్ అంటే ఎస్, మీరు దాంట్లోనే రష్మి వీళ్ళందరూ కూడా యాక్ట్ చేశారు.
హా, రష్మి ఆ, రష్మి ఉంటుంది, విశ్వ ఉంటాడు, ఆ, వాసు గారు ఉంటారు.
ఓకే.
సో వీళ్ళందరితో అప్పుడు as a one of the హీరోగా చేశాను అనమాట. అక్కడి నుంచి నా సీరియల్ జర్నీ అనేది స్టార్ట్ అయింది. అంటే సీరియల్, సో ఆ ఫస్ట్ సీరియల్ చేసిన తర్వాత ఆ, అంతా రిఫరెన్స్ల మీద వచ్చింది. అంటే మనోడు బాగా చేస్తున్నాడు, ఆ, ఇది తీసుకోండి. నేను సీరియల్స్ కోసం ఎక్కడ తిరగలేదు.
ఓకే.
ఆ ఫస్ట్ సీరియల్ అయిన తర్వాత వాళ్ళే రిఫర్ చేసుకుని కొంచెం బాగా. ఇంకో ఇంకోటి ఏంటంటే యాజ్ అ యాజ్ అన్ యాక్టర్గా మనకి ఎంత యాజ్ అన్ యాక్టర్గా మనం ఎంత తోపు యాక్టర్ అయినా సరే ఫస్ట్ ఆఫ్ ఆల్ యాటిట్యూడ్ అనేది మ్యాటర్స్.
ఓకే.
సో యాటిట్యూడ్ పరంగా ఆ, మనం అంటే టైంకి ఉండాలి, ఆ భయం అనేది ఉండాలి మనకి ఎప్పుడైనా. మనం ఆ యాటిట్యూడ్ అనేది ఉంటే ఆర్టిస్ట్కి చాలా ప్లస్ అవుతుంది. సో ఆ- ఆ విధంగానే నాకు ప్లస్ అయింది సీరియల్స్లో.